వమ్ము కానివ్వకుండా ఏ రకంగా మీరు ప్రజల్లో మమేకమై జగన్మోహన్ రెడ్డి గారి ఊహలకు మించి మీరు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాల్ని తను జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా తన నోటితో మీ అందరికీ చెప్పడం జరిగింది. ఇవాళ సహజంగా రాజకీయాలను మనం చూస్తుంటాం. జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరితో మాట్లాడుతూ, ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి నా పిల్లలు, నా తమ్ముళ్ళు, నా చెల్లెళ్ళు ఎవరైతే వాలంటీర్లుగా చేస్తున్నారో, సేవ చేస్తున్నటువంటి మీరు చొక్కా చెయ్యి మడత పెట్టాల్సినటువంటి సమయం ఆసన్నమైందంటే వెంటనే మీరు ఎక్కడ చొక్కా చెయ్యి మడత పెడతారో అని కంగారు పడినోడు షామియానా కొట్టు నుంచి ఒక కుర్చీ ఒకటి తెప్పించుకుని ఆ కుర్చీ మడత పెడతానంటాడు. నువ్వు కుర్చీలు మడత పెట్టినా బెంచీలు మడత పెట్టినా నువ్వు మీ నాన్న కలిసి మీటింగ్ పెడితే మీ మీటింగ్లో వేసిన కుర్చీలు, ఖాళీగా ఉన్న కుర్చీలన్నీ మడత పెట్టుకుంటాకే మీకు సమయం సరిపోదేమో కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారంటే వ్యతిరేకించేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు.